నీ వల్ల, నీ సాంగ్ వల్ల ఇండస్ట్రీ అల్లకల్లోలం అయిపోయింది అంటూ OG సాంగ్ పై కామెంట్స్ చేశారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి గురించి ప్రత్యేకంగా పరిచయం ఏమీ అక్కర్లేదు. తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో తిరుగులేని డైరెక్టర్గా దూసుకుపోతున్నారు రాజమౌళి. అయితే అంతకంటే ముందుగా పవన్ కళ్యాణ్ గురించి మనందరికీ తెలిసిందే. OG సినిమాతో ప్రజలందరినీ అలరించాల్సిన పవన్ కళ్యాణ్ రాజకీయంలో మరి తనకంటూ మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయినప్పటికీ కూడా ఫ్యాన్స్ ఫాలోయింగ్ మాత్రం అస్సలు తగ్గలేదని చెప్పాలి. పవన్ కళ్యాణ్ సినిమా వస్తుంది అంటే మాత్రం ఫ్యాన్స్ అందరూ కూడా రచ్చ రచ్చ చేస్తారు. ఎప్పుడెప్పుడు వస్తుందా అని రెండు రోజుల ముందు నుంచే హంగామా మొదలు పెడుతూ ఉంటారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్. అయితే రీసెంట్గా OG సినిమాకు సంబంధించి ఒక సాంగ్ రిలీజ్ అవడంతో ఇక అల్లకల్లోలం చేశారు పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే. ఇక ఆ సాంగ్ చూసిన రాజమౌళి కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇలా ఉంటుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఇక ఆ సాంగ్ వల్ల ఇండస్ట్రీ మొత్తం అల్లకల్లోలం అయిపోతుంది అంటూ కూడా మాట్లాడుకొచ్చారట స్టార్ డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.